ఈరోజు మన కార్తీకమాసం లో 26వ రోజు ఏకాదశి, మతత్రయ ఏకాదశి. ఈరోజు అసలు పూజా విధానం ఎలా ఉండాలండి?
ఏకాదశ్యాం నిరాహార్యం ఎప్పుడు కూడా అదే మాట. అంటే మన శక్తి మన శరీరం సహకరిస్తే శరీర మాధ్యం కడుధర్మ సాధన. మన శరీరం సహకరించినంత మేరకు కూడా ఉపవాసం. ఉపవాసం అంటే కూడా మన లోగడ మనం చెప్పుకున్నాం, ఎంతవరకు అయితే కనుక మనకి అనుకూలం ఉంటుందో శరీరం అంతసేపు కూడా మనం ఆహారం తీసుకోకుండా ఉంటే అంత మన అకౌంట్లోకి వెళ్ళిపోతుంది అని. ఈరోజు చేయవలసినటువంటిది పూజ ఏమిటంటే ఏదైనా సరే విష్ణాలయంలో దీపారాధన చేయటం. దీపారాధన చేసి అదేవిధంగా పురాణ పఠనం చేయటం. పురాణం చెప్పగలిగితే చెప్పటం, పురాణం చెప్పలేనప్పుడు పురాణం వినటం.
కార్తీక పురాణం ఏదైనా
ఏ పురాణమైనా సరే, ఏ పురాణమైనా సరే పురాణం చెప్పటం. లేకపోతే ఈ మాసంలో అంతగా దాదాపుగా అందరూ కార్తీక పురాణాన్ని చెప్పటం, కానీ మనం స్కాంద పురాణ అంతర్గతంగా ఉండేటటువంటి కార్తీక పురాణాన్ని తీసుకుంటూ ఉంటారు. పద్మ పురాణంలో కూడా కార్తీక మహత్యం గురించి, కార్తీక పురాణం గురించి కూడా చెప్పబడింది. కానీ సాధారణంగా మనందరం తీసుకునేటటువంటిది స్కాంద పురాణ అంతర్గతంలో తీసుకుంటుంటాం. ఈ పురాణం కార్తీక పురాణం, ఇంకా లేదు ఇంకేదైనా పురాణం అయినా సరే, ఏదైనా సరే ఈ పురాణ పఠనం చెప్పటం, లేకపోతే వినటం, శ్రవణం, ఈ రెండిట్లో ఏవి చేసినా పోయినా కూడా చాలా పుణ్యప్రదమైనటువంటిది. ఎప్పుడు అని అంటే రాత్రిపూట జాగరణ చేస్తూ రాత్రంతా కూడా నిద్రపోకుండా చేయటం వల్ల విశేషమైనటువంటి ఫలప్రదం మనకి లభిస్తుంది అని చెప్తారు. అందుకని ఏకాదశి రోజున మనం ఉపవాసంతో పాటు ఇంకోటి ఏం చెప్పారు, జాగరణ చెప్పారు కదా.
జాగరణ.
ఆ జాగరణ అనేటటువంటిది ఈ రోజున పురాణాన్ని చెప్పమన్నారు. పురాణాన్ని వినటం వల్ల మనకి అనేక ఫలితాలను ఇస్తుంది. అదే ఇంకా మనకి లేదండి అని అనుకుంటే కనుక అలు కూడా చెప్పుకున్నాం మనం, హవిష్యు ఎలా తీసుకోవాలి అని అంటే కనుక అది వారి ఇష్టం అండి.
అవును.
అది కొంతమంది పప్పుని వర్జించాలి, తినరు. అంటే నీరు నూనె నెయ్యి ఏం వేయకుండా బాండీలో కొంచెం వేయించేసి, లేకపోతే ఒక గిన్నెలో వేయించినట్టు కొంచెం వేడైనట్టు వేసి దాంట్లో నీళ్లు పోసి తింటాం కదండి. అది మిగతా రోజుల్లో ఉపవాసాలకి సంబంధించి అన్నారు. మరి ఏకాదశికి తినచ్చా? ఈ ఏకాదశి రోజున ముర అనేటటువంటి రాక్షసుడు ఉంటాడు, ఆయన బియ్యంలో ఉంటాడు. ఈ బియ్యానికి ఎవరైతే తింటారో ఆ బియ్యం చుట్టూ పాపం తిరుగుతూ ఉంటుంది కదా, అందుకనే కదా ఏకాదశి చెప్పారు అనేటటువంటి అనుమానం వస్తుంది. చాలామంది కూడా మనల్ని అడుగుతున్నారు. అంటే మనకి శరీరం సహకరిస్తే కనుక ఉంటాం, లేని పక్షంలో మరి ఇంకేదైనా సరే ఉప్పు పిండి లాంటిది ఏదైనా సరే చేసుకొని అప్పటికప్పుడు చేసినటువంటి రోటి పచ్చడి వేసుకొని తినండి. అలా కూడా కొంతమంది ఉండలేమండి, మేము నిస్సత్తువ అయిపోతున్నాము అనుకున్న పక్షంలో మటుకు అప్పుడు మీరు హవిష్ అనేటటువంటి అది కూడా తినలేమన్నప్పుడు అప్పుడు అన్నం తింటమే అవుతుంది అనమాట. ఎందుకని ఈ మాట ప్రస్తావించవలసి వస్తుందంటే మరి బియ్యాన్ని తినకూడదు కదా, బియ్యం చేత చేసినటువంటి పదార్థాలని మనం ఆ రోజున స్వీకరించకూడదు కదా, అందుకని అడుగుతున్నాము అని చెప్పి చాలామంది అడగటం జరుగుతుంది.
ఈ ప్రతి మాసానికి కూడా అదే వర్తిస్తుంది. కానీ విశేషమైనటువంటి ఈ మాసంలో మనకి శరీరం సహకరిస్తే ఉండటం ఒకటి ఉత్తమం. లేకపోతే కనుక ఇంకేదైనా సరే ఉప్పుడు పిండి లాంటిది కానీ ఏదైనా చేసుకొని అప్పటికప్పుడు చేసినటువంటి రోటి పచ్చడి వేసుకొని తినటం మధ్యమం. లేదండి కానీ అంటే కనుక అధమంగా మనం ఈ అవిష్ లాంటిది చేసుకొని తినటం, ఇంకా లేదండి మాకు అసలు సహకరించదంటే అన్నం తినటం. ఈ విధంగా ఏ విధంగా వారి వారి శక్తానుసారంగా చేసుకోవటం. ఈ రోజున పూర్తిగా మటుకు జాగరణ చేయాలి.
Thanks అండి.
అదేవిధంగా ఉపవాసం అనేటటువంటిది నియమంగా చెప్పారు.
చేసి.